మీడియాతో ఆంధ్రప్రదేశ్ అని మాట్లా ఒక ఊళ్ళోకి వెళ్ళా రైతు గురించి తెలుసుకుంది ఇక ఏం రైతు గురించి తెలుసు చెప్పండి ఇది మాట్లాడానికి కూడా అంత ఈసారి ప్రభుత్వం రైతు ఇది రైతు ప్రభుత్వం అండి నూటికి నూరు శాతం ఇది రైతు ప్రభుత్వం ఈ కూటమి రైతు ఎందుకంటే ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టారు కొనుగోలు కేంద్రం మనం ధాన్యం ఇచ్చిన మర్చి రోజు మన అకౌంట్లో డబ్బులు పడుతున్నా మన రైతుకి అంతకంటే మించి గేట్ కావాలి చెప్పాలి అంటే ధాన్యం అసలు తీసుకోవట్లేదు అది మాట్లాడతాను జగన్మోహన్ రెడ్డి మీడియాతో మరి తీసుకోకపోతే వెయ్యి కింటాలు ఎక్కడి నుంచి వచ్చేయండి బ్రో లెక్కలు తప్పు చెప్ప కదా వాళ్ళకి కాబట్టి ధాన్యం కేంద్రం సెంటర్లకు వెళ్ళి చూడమని చెప్పండి ధాన్యం కొనుగోలు చేస్తున్నారు లేదా వాళ్ళు తెలుస్తుంది ఎక్కడో లో కూర్చొని మాట్లాడితే ఏం తెలుస్తుంది చెప్పండి ధాన్యం సెంటర్లకు వెళ్తే కొన్ని ధాన్యం కొంటున్నారో ఎటుకుంటున్నారో తెలుస్తుంది కదా వాళ్ళు ఎప్పుడు వాళ్ళ అబద్ధాలు వాళ్ళు అయితే ముందు ఏంటంటే ఒక్క అవకాశం అని చెప్పి మనం మోసం చేసి వచ్చారు అదే అబద్ధం కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు రెండు వేల పద్నాలుగు పదిహేనులో తెలుగుదేశం గవర్నమెంట్ అప్పుడు తెలుగుదేశం కానీ గొప్ప సబ్సిడీస్ రైతులకి ట్రాక్టర్లు కానీ వాళ్ళు నూరు పంతలు కానీ ఇటువంటి అందరు సబ్సిడీ ఇచ్చింది ఇప్పుడు కూడా అటువంటి సబ్సిడీలు కంటిన్యూ చేస్తుంది ఇంకా పెంచారు ఇప్పుడు ఎవరైతే మనం అప్లై చేస్తామో అందరికీ సబ్సిడీ వస్తుంది సార్ అది వైఎస్ఆర్ టీడీపీ అని ఎక్కడా లేదు మనం సబ్సిడీకి అప్లై చేస్తే వెంటనే మనకి ఏం కావాలి టాక్టర్ కావాలి వెంటనే ఎవరైనా టాక్టర్ ఇస్తున్నారు